Hello everyone, welcome back to my channel. So మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. సో సమ్మర్ రిఫ్రెషర్ డ్రింక్ అనమాట. సో నా స్టైల్లో ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేద్దామో చూసేద్దామా? సో సమ్మర్ అయితే చాలా ఉందన్నమాట, హీట్ కూడా బాగుంది. సో మీరు కూడా హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి, అంటే టైం టు టైం డ్రింక్స్ తాగుతూ హెల్త్ని కొంచెం డిహైడ్రేట్ చేసుకుంటూ ఉండండి.
ధైర్యం ఉంటే గెలిచి చూపించు. ఆలోచించి అన్నీ చేసేస్తాను.
సో ఫ్రూట్ కస్టర్డ్ అంటే మెయిన్ మనకి ఫ్రూట్సే ఒక మెయిన్ కీ రోల్ అనమాట. సో మనం ఫ్రూట్స్ ఏవైతే కావాలంటే కావాలి అని ఏం లేదు, మీ దగ్గర ఏవైతే ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటాయో ఆ ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోండి, నో ప్రాబ్లం. సో చూసేద్దామా అది. సో ఫస్ట్ మనమైతే మిల్క్ని బాయిల్ చేసుకుందాం. దాని బదులు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ని ఫస్ట్ అయితే తీసుకుందాం. టూ ఫిఫ్టీ ఎంఎల్ what మిల్క్లో మనమైతే ఒక త్రీ టేబుల్ ఆ టూ ఫోర్ టేబుల్ అయినా వేసుకోవచ్చు. సో నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. సో ఇది ఉండలు లేకుండా ఇలానే కలుపుతూ ఉన్నామంటే, సో ఇదైతే కస్టర్డ్ పౌడర్ అనమాట. సో మనకి బేకరీస్లో కానీ ప్రొవిజన్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. సమ్మర్ కదా, సో ఇంకా ఈజీగా దొరికేస్తుంది అనమాట. సో ఇది ఫార్టీ రూపీస్ అలా పడింది అనమాట. కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంది, హండ్రెడ్ గ్రామ్స్ ఉంది కాబట్టి ఫార్టీ రూపీస్. సో దాన్ని త్రీ టేబుల్ స్పూన్స్ అయితే మిల్క్లో వేసి బాగా మెల్ట్ చేసామంటే ఇలా వస్తుంది అనమాట కస్టర్డ్ ఇది. సో మీరైతే ఫ్రెష్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోండి అనమాట, ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్. నేనైతే ఇవి బఫెల్లో మిల్క్ అనమాట. సో డైలీ యూస్ చేసుకునే మిల్క్నే వేసేసాను. ఒక వన్ లీటర్ తీసుకోండి. సో టూ ఫిఫ్టీ ఎంఎల్ దానికనమాట, సో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ దీనికి. సో దీన్ని బాగా బాయిల్ చేసేసాను అనమాట. ఏమేమి కావాలో చూసేద్దామా ఫ్రూట్స్ అయితే. సో ఫస్ట్ అయితే ఒక త్రీ త్రీ యాపిల్స్ అయితే తీసుకుందాము. అండ్ నెక్స్ట్ త్రీ ప్రొమోగ్రనేట్ తీసుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ద్రాక్ష అనమాట. సో ద్రాక్ష తీసుకుందాం. And next two bananas. So ఇవైతే మన ఫ్రూట్ కస్టర్డ్కి యూస్ చేసుకునే ఫ్రూట్స్ అనమాట. సో పాలు మరుగుతున్నప్పుడు అయితే షుగర్ అయితే వేసేద్దాము. సో షుగర్ అయితే నేను హండ్రెడ్ గ్రామ్స్ దాకా తీసుకున్నాను అనమాట. సో వన్ ఫిఫ్టీ ఉండొచ్చు మేబీ, అయితే ఎగ్జాక్ట్గా తెలియదు అనమాట. సో అవి తీసుకున్నాను కదా, సో అవి కూడా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ అయ్యాం కదా. సో కస్టర్డ్ మిల్క్ అనేది సో దీంట్లో అయితే వేసేద్దాం.
అసలు స్మెల్ వస్తుంది నిజంగా, అసలు వేరే లెవెల్ స్మెల్ అయితే అసలు.
ఇంకా పాలు చల్లారిపోయిన దాకా మనమైతే ఇప్పుడు ఫ్రూట్స్ని అయితే కట్ చేసి పెట్టుకుందాము. సో ఈ ఫ్రూట్స్ని కూడా ఫ్రిడ్జ్లో పెడితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఎక్కువ సిట్రస్ ఫ్రూట్స్ అనేవి కొంచెం తగ్గించి వేసుకోండి. అంటే పులుపుకి సంబంధించిన ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా తక్కువ వేసుకోండి. అంటే నేను గ్రేప్స్ ఒకటే వేసిన, అందులో కొంచెం అది తీయగా ఉండేసరికి వేస్తున్నాను. So grapes, bananas, pomegranate, apple apple and banana వచ్చేసి నేను దాంట్లో వేసేటప్పుడు కట్ చేస్తాను, అంటే మళ్ళీ బ్లాకిష్ వచ్చేస్తాయి కదా. సో అవి ఈలోపు మా మా హస్బెండ్ అయితే ప్రొమోగ్రానేట్ ఒలుస్తున్నారు అనమాట. నాకు పెద్ద టాస్క్ ప్రొమోగ్రానేట్ ఒలవాలంటే. సో ఉన్నా కానీ ఒలుచుకొని తినడానికి <laughs> బతకమని చెప్పి నేను అసలు దాన్ని ఒలవలేను. సో దానికైతే ఆ వర్క్ ఇచ్చేసాను అనమాట. సో ఈలోపు ఫ్రూట్స్ అన్నీ అయిపోయిందనమాట కట్ చేయడము. సో ఆ టూ వచ్చేసి మనం వేసేటప్పుడైతే నేను కట్ చేస్తాను. మార్నింగ్ ఆర్ మనం ఎప్పుడైతే యూ తింటామో అప్పుడు కట్ చేస్తాను, అంటే బ్లాకిష్ రాకుండా ఉంటుంది అనమాట. సో ఇవైతే మన ఫ్రూట్స్. మీ దగ్గర ఇంకా కివి ఉంటే కివి యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మనం ఫ్రూట్స్ని కూడా ఫ్రిడ్జ్లో పెడితే ఆ కూలింగ్నెస్ అనేది ఫ్రిడ్జ్ ఫ్రూట్స్ కూడా వస్తుంది అనమాట, బాగా పడుతుంది. మనం తినేటప్పుడు ఇంకా కూలింగ్ బాగా వస్తుంది అనమాట. సో మనం చేసి పెట్టుకున్న బాయిల్డ్ మిల్క్ ఉంది కదా, సో అది కూడా ఈలోపు కూలింగ్ తగ్గిపోయింది అనమాట. కూలింగ్ అయితే సో హీట్ తగ్గిపోయింది. సో ఇంకా మనమైతే దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తేనే ఆ ఫ్లేవర్ అంతా కూడా పడుతుంది అనమాట. ఇది ఆఫ్టర్ త్రీ అవర్స్ తర్వాత అయితే మనం యాపిల్, బనానా కూడా కట్ చేసి పెట్టేసుకున్నాము.
చేస్తాను.
సో మనం పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని అయితే బయటికి తీద్దామన్నమాట.
ఆ సాంగ్కి మీరందరూ డాన్స్ చేయొచ్చు.
సో ఇప్పుడైతే మంచి క్రీమీ టెక్స్చర్లో వచ్చేసింది అనమాట పుడింగ్తో. సో అది బాగా మిక్స్ చేసేసిన తర్వాత మనమైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా వన్ బై వన్ వన్ దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసి, వావ్ చూసారా, లుకింగ్ లైక్ ఏ కలర్ఫుల్గా ఉంది కదా. సో టేస్ట్ కూడా అంతే అమేజింగ్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. అండ్ అందులో మీకు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఎందుకు అని చెప్పి నేనైతే వేయలేదు, బట్ టేస్ట్ అయితే అవసరం ఉన్నింది. సో మిక్స్ చేస్తున్నప్పుడే ఎప్పుడెప్పుడు తిందామా అనిపించేసింది అసలు. చాలా అంటే చాలా బాగుంది అసలు. సో చేసిన దాన్ని అయితే బౌల్లోకి అయితే సర్వ్ చేసేసి, సో నేను మా హస్బెండ్కి, తాతయ్యకి అండ్ నేను కూడా తినేసాను అనమాట. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్, మీరు నమ్మరు, ఒక్కసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదనమాట నా స్టైల్లో Fruit custard. So ఈ సమ్మర్లో ఇది చాలా main important ingredient. So please do like, share, subscribe and do follow for more such interesting videos. Bye guys.